Hi viewers, మన భారతదేశం ఇప్పుడు ఒక గొప్ప స్టెప్ తీసుకుంది. ఇది ఒక గొప్ప అడుగు అని చెప్పి కొంతమంది అంటూ ఉన్నారు. నా దృష్టిలో మాత్రం ఇది అతిపెద్ద రిస్క్ అని నేను అంటూ ఉన్నా. ఎందుకు ఈ రిస్క్ అని అంటూ ఉన్నానంటే, అమెరికా, యూరోప్ యూనియన్ ఉన్నటువంటి మిగతా దేశాలు అవి తీసుకున్న స్టెప్ ఏదైతే ఉందో అదే స్టెప్ ఇప్పుడు భారతదేశం తీసుకుంటూ ఉంది. But when compare to America and European countries, మనదేంటి developing nation. కానీ అమెరికా, యూరోప్ యూనియన్ కంట్రీస్ ఏంటి ఆల్రెడీ డెవలప్డ్ నేషన్స్. అవి డెవలప్డ్ నేషన్స్ అన్నప్పుడు వారి దగ్గర వచ్చేసి డబ్బు పుష్కలంగా ఉంటుంది. దానికి తోడు వేరే దేశాలతో ట్రేడ్ అనేది చేయాల్సి వచ్చినప్పుడు ట్రేడ్ డెఫిసిట్ అనేది అంత లేకుండా కూడా వాళ్ళు కాపాడుకోగలుగుతారు. అండ్ ఇంటర్నేషనల్ వైడ్ వచ్చేసరికి వాళ్ళకి ఎక్స్పోర్ట్స్ వైజ్ కావచ్చు, ఇంపోర్ట్స్ వైజ్ కావచ్చు, నెంబర్ ఆఫ్ కంట్రీస్ అనేది ఉంటాయి. కానీ మన భారతదేశం విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే డెవలపింగ్ నేషన్ అనేది ఒకటి. మన దౌర్భాగ్యం కొద్ది ఏంటంటే మన దేశంలో ఉన్నటువంటి సంపద, ఫర్ ఎగ్జాంపుల్ మన దేశంలో 1,00,000 కోట్ల సంపద ఉంది అనుకుందాం. ఈ 1,00,000 కోట్లలో 98 లక్షల కోట్ల సంపద కూడా కేవలం 1% దగ్గర ఉండిపోతుంది. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి సంపద అంతా ఎంతమంది దగ్గర పోగుబడిపోతూ ఉందో. అంటే రమారమి 135 కోట్ల మంది కనుక మనం తీసుకున్నట్టయితే ఇందులో 130 కోట్ల మంది కూడా ఏంటి, 130 కోట్ల మంది కూడా అరౌండ్ 5% ఆఫ్ ఉన్నటువంటి డబ్బులు చుట్టూతోనే వీళ్ళు బతకాల్సి వస్తూ ఉంది. అంటే మన దగ్గర పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉన్నారు. వీరికి సంబంధించి వీళ్ళు వాడుకునే వస్తువులు కావచ్చు, కొనే వస్తువులు కావచ్చు, ఎక్స్పెక్ట్ చేసే వస్తువులు కావచ్చు, ఏంటి మెయిన్ డబ్బు తక్కువ ఖర్చుతో రావాలా, అంటే తక్కువ రేటుతో ఉండాలి, బట్ క్వాలిటీ బాగుండాలి, తక్కువ రేటు ఉండాలి, క్వాలిటీ బాగుండాలి. ఇది ఎలా సాధ్యం? అదే ఈరోజు చైనా పట్టుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా చైనా వస్తువులు అనేవి ఎలా ఉంటున్నాయి అన్నప్పుడు చిన్న లాజిక్, మిగతా దేశాలన్నింటితో పోల్చినప్పుడు చైనా ప్రొడక్ట్ అన్నది ఏదైనా సరే తక్కువ కాస్ట్కి అనేది వాళ్ళకి దొరుకుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇదిగో ఈ జేబులో ఈ పెన్నే ఉంది. ఈ పెన్నుని యాజ్ టీజ్గా ఇదే క్వాలిటీతో మొత్తం ఈ వేళ తయారు చేయాలంటే మన భారతదేశానికి వచ్చేటప్పటికి 20 రూపాయలు ఖర్చు అవుతుంది అనుకుందాం. అప్పుడు దాన్ని అమ్మాలి అన్నప్పుడు production cost, packaging cost, promotion cost అన్ని కలగలిపి ఆన్ యావరేజ్ మినిమంలో మినిమం 40 రూపాయలకి అమ్మాల్సి ఉంటుంది. అదే చైనా వస్తువు కనుక అయినట్టయితే దీనిని తయారు చేయడానికి వాళ్ళకి అయ్యే ఖర్చు 10 రూపాయలు, ఇంకో 10 రూపాయలు వచ్చేసి ప్రమోషన్కి, అదేవిధంగా ప్యాకేజింగ్కి, ఎక్స్పోర్ట్స్కి, మిగతా ట్యాక్స్కి మొత్తం కలిపి ఎలా అయితే 20 రూపాయలకి ఇచ్చేస్తాడు. 20 రూపాయలకి నాకు ఇదే పెన్ను మార్కెట్లో దొరుకుతూ ఉన్నప్పుడు నేను ఒక సగటు మానవుణ్ణి, మధ్యతరగతి మానవుణ్ణి, ఇలాంటప్పుడు నేను వస్తువు చైనాదా ఇండియాదా అన్నది చూస్తానా, వస్తువు క్వాలిటీగా పనిచేస్తుందా లేదన్నది నేను చూస్తానా, వస్తువు క్వాలిటీగా పనిచేస్తుందా లేదన్నది మాత్రమే నేను చూస్తాను. అలాంటప్పుడు మన దేశంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు కావచ్చు, లేదు మన దేశంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు కావచ్చు, ఈరోజు కొన్ని వస్తువుల మీద ఏమంటారు దిగుమతి సుంకాలు పెంచుదాం అంటూ ఉన్నారు. అంటే ఇంపోర్ట్ ట్యాక్స్. ఆల్రెడీ కొన్ని వస్తువులు నిషేధిద్దామని అనుకున్నారు, కానీ అంతర్జాతీయ వాణిజ్య చట్టం ప్రకారం కావచ్చు, ఆ రూల్స్ ప్రకారం కావచ్చు, అది తప్పు అన్నమాట. అందుకని ఇలా కాదు, దిగుమతి సుంకాలను పెంచుదాం, అంటే ఇంపోర్ట్ ట్యాక్స్ పెంచుదాం. ఇక్కడే మన వాళ్ళు అమెరికా అండ్ యూరోపియన్ యూనియన్ దారులను వెళ్తున్నారు ఇందాక అన్నమాట. అమెరికా కూడా ఏంటి, చైనా నుంచి అయినా వేరే ఏ దేశాలైనా సరే చైనాకి ధీటుగా ఉన్నాయనో లేదంటే చైనాలో ఉన్నటువంటి ప్రొడక్ట్స్ కన్నా తక్కువ కాస్ట్ వాళ్ళు కనుక ఇస్తున్నారు అనుకున్నప్పుడు చైనా ఏం చేసిందంటే ఆ దేశంలో ఉన్నటువంటి చిరు వ్యాపారాలను బతికించడానికి, ఆ దేశంలో ఉన్నటువంటి ఎవరైతే తయారీదారులను వాళ్ళని బతికించడానికి అక్కడ వస్తువులు మార్కెట్లో అమ్ముడు పోవాలంటే దిగుమతి చేసుకున్నటువంటి వస్తువుల మీద ట్యాక్స్ కనుక ఎక్కువ కనుక వేసినట్టయితే అప్పుడు ఆబ్వియస్లీ ఆ దిగుమతి చేసుకున్న వస్తువే ఎక్కువ రేట్ అనేది పలికింది. అమెరికాలో తయారైన వస్తువు ఏమైంది, తక్కువ రేటు పలికింది. అప్పుడు అమెరికా వస్తువునే కొనుక్కుంటారు. ఈ వేలో వాళ్ళు ఇంపోర్ట్ ట్యాక్స్ అనేది ఎక్కువగా వేస్తుంటారు. అయినా సరే చైనా వస్తువులు అమెరికా వస్తువుల కన్నా తక్కువ రేటుకు దొరుకుతాయి సరే అలా కూడా కొనేస్తున్నారు అనమాట. దీనితో అమెరికా వాళ్ళు ఇంకొంచెం ట్యాక్స్ పెంచుదామని ఇదిలో ఉన్నారు. అది ఇక తర్వాత సంగతి వేరేది మాట్లాడదాం. అయితే కొన్ని వస్తువులు మాత్రము అమెరికాలో చౌకగా దొరుకుతున్నాయి చైనా వస్తువుల కన్నా. ఆ వేళ వాళ్ళు సక్సెస్ అయినా సాధించారు. బట్ అన్ని వస్తువులు అయితే ఇంకా కాలేదు. అదే వేలో యూరోపియన్ యూనియన్ కూడా ఇంపోర్ట్ డ్యూటీ అనేది పెంచడానికి ఈ వేళ వాళ్ళు చూస్తున్నప్పుడు చైనా వచ్చేసి కంప్లైంట్ రేస్ చేయడం జరిగింది. అప్పుడు ఏకంగా అంతర్జాతీయ న్యాయస్థానాలు కావచ్చు, మిగతా కూడా ఏం చెప్పాయంటే, ఏమయ్యా వాళ్ళ దేశాలు ఉన్నటువంటి తయారీదారులు బాగుపడవద్దా, నువ్వే మొత్తం ఇంపోర్ట్ చేసుకుంటా ఉంటే ఉన్నటువంటి తయారీ సంస్థలు మూతపడిపోతే రేపటి రోజు మీరు రేట్లు పెంచితే దానికి ఎవరు బాధ్యత, కాబట్టి వాళ్ళు ఇంపోర్ట్ ట్యాక్స్ వేయొచ్చు అని చెప్పింది. అప్పుడు యూరోపియన్ యూనియన్ కూడా ఇంపోర్ట్ ట్యాక్స్ అనేది ఎక్కువ వేస్తూ ఉన్నారు. ఎందుకు? యాంటీ డంపింగ్ డ్యూటీ కింద చైనా నుంచి విబ్బడి ముప్పడిగా వస్తువులు వచ్చి ఈ దేశంలో పడుతూ ఉన్నప్పుడు ఆ దేశంలో వస్తువులకు ఇబ్బంది లేకుండా కోసం ఈ రకం చేస్తున్నారు అనమాట. ఇదే ధర ఇప్పుడు మన భారతదేశం ఏం చేస్తుంది, అక్షరాల 350 రకాల వస్తువుల పైన దిగుమతి సుంకాన్ని మన వాళ్ళు పెంచుతూ ఉన్నారు. అది కూడా అంతర్జాతీయ చట్టాలకు లోబడే పెంచుతూ ఉన్నారు. ఎందుకంటే ఆంక్షల రూపేణా కట్టడి చేయటం వేరు, అదేవిధంగా ఇదిగో పలానా వస్తువు పలానా పర్పస్ మీద మేము ఇదిగో ఇంత ఇంపోర్ట్ డ్యూటీ వేస్తాం చెప్పడం వేరు. ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు ప్రధానంగా మన భారతదేశం చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్న వాటిలో మిగతా దేశాల నుంచి కూడా అన్నింటికి వర్తిస్తాయి. కానీ ఇక్కడ మెయిన్ ఫోకస్ ఏంటంటే చైనా నుంచి దిగుమతి చేసుకున్న వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని కంట్రోల్ చేయగలగాలి. ఈ కంట్రోల్ చేయాలంటే ఇక్కడ చైనా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకున్న వస్తువులు ఏంటి, మెయిన్గా ఎలక్ట్రానిక్ వస్తువులు, ఫోన్లు ఏంటి, గ్యాడ్జెట్స్ ఏంటి, అవి ఏంటి ఇవేంటి చూసుకుంటూ ఉన్నప్పుడు మన భారతదేశం మొత్తం ఇంపోర్ట్ చేసుకుని ఈ ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైతే ఉన్నాయో మొత్తం 100 వస్తువులు మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నామంటే అందులో 45 వస్తువులు చైనావే ఉంటున్నాయి. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటే మనం ఎంతగా చైనా మీద డిపెండ్ అయి ఉన్నాము. ఇవేనా మనకి ఇక్కడ బ్రహ్మాండంగా ఫర్నిచర్ దొరుకుతుంది, కలప దొరుకుతుంది. అయినా సరే ఫర్నిచర్ కూడా మన దరిద్రం కొద్దీ, మన దౌర్భాగ్యం కొద్దీ చైనా నుంచి బ్రహ్మాండంగా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం అవి. అంటే ఇంకా దాన్ని బట్టి మీరు చూడండి, చివరికి మన ఇబ్బడి ముబ్బడిగా దొరికే కలప నుంచి కూడా మన వస్తువులు తయారు చేసుకోలేక చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకునే దుస్థితిలో మనం ఉన్నాం అనమాట. తర్వాత టెక్స్టైల్స్ అంటే బట్టలు, ఇవి కూడా చైనా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటూనే ఉన్నారు. ఇవి కాకుండా బొమ్మలండి మెయిన్. అసలు చిన్నపిల్లలు అనుకున్న బొమ్మలు అంటే చూసారా, ఇవి నాకు తెలిసి మన భారతదేశంలో ఉన్నటువంటి 100 బొమ్మలు నేను అనుకుందాం దేశవ్యాప్తంగా. ఓకే, అంటే 100 కోట్లు వేసుకుందాం. 100 కోట్ల బొమ్మల్లో 90 కోట్ల బొమ్మలు చైనా ఉన్నాయి ఇప్పుడు అని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. అదేంటంటే చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకునే వస్తువుల్ని ఆ బొమ్మలకి మేడ్ ఇన్ india స్టిక్కర్ వేసి అమ్మేస్తున్నారట. అంటే ఇంక ఎంత దరిద్రం చూడండి. సో ఈవేళ మన భారతదేశ ప్రభుత్వం ఏం చేసిందంటే 2014 తర్వాత కూడా అనేక వస్తువులకు సంబంధించేసి కేంద్ర నాణ్యతాపరంగా ఆలోచించేసి దిగుమతి సుంకాలను పెంచింది. ఈ దిగుమతి సుంకాలు పెంచడం ద్వారాగా లోకల్గా ఉన్నటువంటి వస్తువులు తయారు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి వచ్చేసి కూసింత బెనిఫిట్స్ పొందే విధంగా, అంటే వారికి వచ్చేసరికి ఏంటి, అరే అబ్బాయి బయట వస్తువుల మీద మేము ఇంపోర్ట్ డ్యూటీ ఎక్కువ వేస్తూ ఉన్నాం, సో అవి తక్కువ వస్తువుని మీ దగ్గర ఉన్నవి క్వాలిటీగా చేసి తక్కువ ధరకే బెస్ట్ వే మీరు అమ్ముకోండి. ఇప్పుడు నేను ఒక 5 వస్తువులు తయారు చేశా, 5 వస్తువులు నేను 5 రూపాయలు కనుక అమ్మాను అనుకోండి, ఒక్క వస్తువు నాకు రూపాయి లాభం అనుకోండి, 5 రూపాయలు లాభం వచ్చింది. అదే నేను ఒక్కో వస్తువుని నేను 4 ముప్పావులకే అమ్మాను, అప్పుడు నాకు ముప్పాల లాభమే వచ్చింది. కానీ నేను 10 వస్తువులు తయారు చేసి అమ్మితే అప్పుడు నాకు ఎంత వచ్చింది ఒకసారి మీరు ఆలోచించండి. ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు నాకు 7.5 అనేది ప్రాఫిట్ అనేది వస్తుంది. సో నా దగ్గర నేను తక్కువ కాస్ట్కే మంచి వస్తువులు తయారు చేసి మార్కెట్లో ఎక్కువ కనుక అమ్ముకున్నట్టయితే నాకు ఎక్కువ లాభాలు ఉంటాయి. ఈ వేళలో మన దేశంలో ఉన్నటువంటి వ్యాపారులందరూ కూడా మన భారతదేశం ప్రోత్సహిస్తుంది. ఏ రకంటే ఆత్మనిర్భర భారత్ అనే స్లోగన్ కింద ఏం చేస్తుందంటే దిగుమతి చేసుకున్నటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని కట్టడి చేయడానికి ఈ స్లోగన్ అని చెప్పారు. మరలా చెప్తున్నా, ఆత్మనిర్భర భారత్ స్లోగన్ ఇచ్చింది వేరే దేశాల నుంచి పెట్టుబడులు ఆపడానికి కాదు. మన భారతదేశంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో తయారీదారులు వారందరూ కూడా వాళ్ళ మీద వాళ్ళు డిపెండ్ అవ్వటానికి, స్వావలంబి అడుగులు ముందుకు వేయటానికి ఈవేళ అంటూ ఉన్నారు. ఈ వేళ మనలో మెయిన్ టార్గెట్ ఏంటి, చైనా నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల్లో ప్రధానంగా పేదలు, మధ్యతరగతి వాళ్ళు వాడే ప్రొడక్ట్స్ ఎక్కువ ఉంటాయి. వీటిని మనం కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి, చైనాలో తక్కువ కాస్ట్కే ముడి పదార్థాలు అనేవి దొరుకుతాయి. ఇవే కాకుండా చైనాలో వచ్చేసి కంపెనీని దాన్ని ఎస్టాబ్లిష్ చేయాలంటే అవినీతి తక్కువ, లంచాలు ఉండవు. కానీ మన భారతదేశంలో అవినీతి, లంచము, ముడి పదార్థాల కాస్ట్ ఎక్కువ. ఇన్ని ఇదిగా ఉన్నప్పుడు ఇంకెవడు ఇక్కడ పెట్టగలుగుతాడు? సో కేంద్రం ఈరోజు ఆలోచించాల్సింది ఇది. చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకునే 350 రకాల వస్తువుల మీద ఇంపోర్ట్ డ్యూటీ పెంచడం కాదు, ట్యాక్సులు వేయటం కాదు, ఆంక్షలు పెడతాం కాదు. మన దేశంలో తయారీదారులు ఎవరైతే ఉన్నారో వారికి చౌకగా ముడి పదార్థాలు అప్పగించాలా, లంచం లేకుండా వాళ్ళకి ఏమంటారు అన్నిటికి సంబంధించేసి పర్మిషన్స్ ఇవ్వగలిగి ఉండాలా. అన్నిటికి మించేసి అవినీతి అన్నదానికి తావు లేకుండా చేయగలిగి ఉండాలి. ఎందుకంటే నీ పని నువ్వు చేయటానికి కూడా మన దేశంలో లంచం ఇస్తే తప్ప పనులు చేయరు. అటువంటిది ఇంక ఎవడిక్కడ కంపెనీ పెడతాడు, ఏ రకం ముందుకెళ్ళాడు? సో నేను కంక్లూజన్ ఈరోజు ఒకటే చేస్తున్నానండి, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఇది ఎక్కడ తయారైందని చూసేవాళ్ళు ఉండరు. బాగా డబ్బుండో నాకు దేశభక్తి ఉప్పొంగిపోతుందని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో, నేను ఎవరిని తక్కువ చేయడానికి మాత్రం కాసం మరలా చెప్తున్నా, కడుపుతో ఆకలి అనేది అల్లాడి అల్లాడి పడుతున్నాడు. ఆ టైంలో వాడికి ఆకలి తీరే మార్గం రూపాయి ఉందో వాడి దగ్గర, రూపాయికి అన్నం ఎవడు పెడతాడని చూస్తాడు తప్ప ఇది చైనా అన్నమా, రష్యా అన్నమా, అమెరికా అన్నమా, భారతదేశం చూడ్డు. ఆకలి అవుతుంది ఆ టైంలో వాడి దగ్గర రూపాయి కాబట్టి ఇంకా అవి తింటాడు అంతే. అంటే ఏంటి, నువ్వు క్వాలిటీది ఇవ్వు, తక్కువ రేటుకి ఇవ్వు, నేను తీసుకుంటా అంటాడు. అదే క్వాలిటీకి అదే తక్కువ రేటుకి భారతదేశ ప్రోడక్ట్ కనుక ఉన్నట్టయితే కేంద్రం బ్రహ్మాండంగా వాళ్ళకి నంబర్ ఆఫ్ ఇది వాళ్ళకి ఇస్తుంది, బెస్ట్ థింగ్స్ అనేది ఇస్తుంది. ఆ వేళ కనుక మీరు ఎంకరేజ్ కనుక చేయగలిగితే ఈ 350 రకాల వస్తువులే కాదు, 3500 రకాల వస్తువుల మీద దిగుమతి ఆంక్షలు పెట్టుకున్నా సుంకాలు విధించినా వచ్చిన నష్టమేమి లేదు. సో కంక్లూజన్ ఒకే ఒకటి చేస్తున్నా, 350 రకాల వస్తువులకు సంబంధించి దిగుమతి సుంకాలు పెంచడమో లేదు అంటే ఆంక్షలు పెడతామో కాదు ఇక్కడ కావాల్సింది. మీరు ముందు దేశీయ పరంగా ఉన్నటువంటి తయారీదారులు ఎవరైతే ఉన్నారో వారికి ముడి పదార్థాలు తక్కువ కాస్ట్ లభ్యమయ్యేటట్టు చూడండి. అవినీతి లంచం అనేది ఎక్కడ తావు లేకుండా వాళ్ళకి అన్ని పర్మిషన్స్ ఇచ్చేలాగా చూడండి. అదేవిధంగా మార్కెట్లో వాళ్ళు తయారు చేసిన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలు కొనుగోలు చేసే విధంగా ప్రజల యొక్క కొనుగోలు శక్తిని కూడా పెంచండి. తద్వారా మాత్రమే భారత స్వావలంబన దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. అప్పుడు రిస్క్ అనేది చేయకుండా నెంబర్ 1 స్థానంలో మనది నిలిచింది. అదర్వైజ్ ఇవేమీ చేయకుండా అమెరికా ధరలు, యూరోపియన్ యూనియన్ ధరలో మనం కనుక వెళ్ళేసి ఆంక్షలు కనుక పెంచుకుంటూ దిగుమతి సుంకాలు కనుక పెంచుకుంటూ పోతే హై రిస్క్ అవుతుంది. తద్వారా నడ్డి విరగటం ఖాయం. అంత దూరం వెళ్ళదు. మన వల్ల ఆత్మనిర్భర భారత స్లోగన్లో భాగం కావచ్చు, దేశభక్తుల ముందుండి కావచ్చు. ఖచ్చితంగా మన వాళ్ళు the best వేలో ఇక్కడ ప్రొడక్ట్స్ అనేది మన వాళ్ళు తయారు చేయగలుగుతారు. అంతే తక్కువ కాస్ట్కి బెస్ట్ వేలో అమ్మగలుగుతారు. అదేవిధంగా ప్రజలకు కొనుగోలు శక్తి కూడా పెంచే విధంగా భారతదేశం పనిచేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఆలోచించి అడుగులు వేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా.